హలో అండి, welcome to Mamma Vlogs. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, subcribe చేసుకోండి. ఇదైతే దీపావళి రోజు మధ్యాహ్నం నుంచి చేసిన వీడియో అండి. భోజనాలు అయిపోయిన తర్వాత రెండు గంటలకే నేను స్నానం చేసేసి పని అయితే స్టార్ట్ చేసేసానండి. ప్రసాదం కోసం అయితే శనగపప్పు బూరెలు పూర్ణాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇంక తర్వాత నిన్న బియ్యం కడిగి అండబెట్టాను కదండి దేవుడి దీపాల కోసమని. ఇంకా ఆ పనితో పాటు మిల్లి పని అయిపోతుందని కాస్త janthikalu పిండి కూడా ఆడించేసాను. ఎప్పటి నుంచో చేయమని అడుగుతున్నారు janthikalu, మిల్లి పట్టించాను. సో ఈరోజు అవి కూడా కొంచెం వేద్దామని చెప్పి ఎర్లీగా స్టార్ట్ చేశానండి. ఇదైతే రెండు కేజీలు బియ్యానికి ఒక కేజీ శనగపప్పు అయితే వేసి ఆడించానండి. కొంతమంది అయితే చాలా రకాల పప్పులు కలుపుకుంటారు, కానీ నేనైతే బియ్యం శనగపప్పుతోనే చేస్తానండి. టేస్ట్ ఇవి కూడా బాగానే ఉంటాయి. ఈరోజు కూడా బాగానే వచ్చాయి janthikalu. పైన క్రిస్పీగా లోపల గుల్లగుల్లగా చాలా బాగా వచ్చాయండి. ఇవైతే వేడి నీటితో కలుపుకోవడానికి అని చెప్పేసి నీళ్ళు కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకంతేనండి, పనులు ఎప్పటి నుంచి చేస్తున్నా ఇంకా పనులు అవుతూనే ఉన్నాయి. క్లీనింగ్స్ అవి ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేసామండి. ఇంకా ముందు రోజు పనులు, ఇంకా ఈ రోజు ప హడావుడి, మళ్ళీ ఇంక రేపు కూడా ఇవన్నీ సర్దుకోవడాలు, పని పని పని, ఇంక వీటితోటే సరిపోతుందండి మనకి పండగ వస్తేను. ఈ పప్పు అయితే ఉడికిపోయిందండి. దీనికి కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో అందుకే చిల్లులది కన్నాలది ఉంటుంది కదండి, ఆ జిబ్బులో అయితే వేసేసాను. నీళ్ళంతా వాడిపోద్ది. జంతిక పిండి అయితే ఇంకెంత లేట్ అవుద్ది పచ్చిముద్ద ఉడకడం, ఇంక అందుకని చెప్పేసి కొంచెం అయితే డబ్బాలోకి తీసాను. మిగిలిన దాంట్లో అయితే ఇంకా వామును కాస్త సాల్ట్ వేసి వేడి నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ ఇదైతే కలిపి ముద్ద చేసి పక్కన పెట్టేసుకున్నామండి. పండగలంటే చిన్నప్పుడే బాగుండేదండి. చక్కగా అమ్మ మంచి మంచి వెరైటీలు చేసి పెడితే హ్యాపీగా కొత్త బట్టలు వేసుకుని చెంగు చెంగుని తిరుక్కుంటూ దీపావళి సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన పండుగ అయితే దీపావళే కదండి. చక్కగా క్రాకర్స్ కాల్చుకోవచ్చని సంవత్సరం మొత్తం ఎదురు చూసేవాళ్ళం, హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఇంకేం చేయలేమండి, ఆ రోజుల్లో తలుచుకొని ఆనందించడం తప్పించి. ఇంకా మనకి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా అందరి పరిస్థితి ఇదే కదండి. ఇంకా ఫ్యామిలీ కోసం చేస్తూనే ఉండాలి. జంతిక పిండి అయితే అయిపోయిందండి. ఇది ఆరిపోకుండా కాస్త తడిగుడ్డ అయితే కప్పేసి పక్కన పెట్టేశాను దీన్ని. మళ్ళీ పొడి పొడిగా అయిపోతుంది కదా పక్క తడి లేకపోతే. ఇంకా శనగపప్పు ఉడికిపోయింది కదండి, దాన్ని అయితే పొయ్యి మీద వేసేసి, ఇదైతే అర కేజీ శనగపప్పు అండి. దీనికోసం నేను అర కేజీ బెల్లం వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువే వేసాను, స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు, నాకు కూడా ఇష్టమేనండి స్వీట్. సో అది వేసేసి స్టా మంచిగా కలుపుకోవడమేనండి. వాటర్ అయితే వేయకూడదు.
అలా దగ్గరికి అయ్యేంత వరకు మనం కాస్త సిమ్లో పెట్టి దాన్ని డిస్టర్బ్ చేయకుండా వదిలేస్తే బూరెలు మంచిగా వస్తాయండి. చెప్తే నమ్మరండి, ఎప్పుడు చీదేసేవి బూరెలు, ఏదో అలా ఇలా వేసేదాన్ని. ఈరోజు మాత్రం చాలా బాగా వచ్చాయండి. నిజంగా వీడియో కోసం వచ్చినట్టే వచ్చాయి. తర్వాత ఏమో ఇంకా janthikalu పైన వేయటం కొంచెం కష్టంగా ఉంటుంది తిప్పడం అది అని చెప్పేసి స్టవ్ అయితే కిందకి దించాను. ఎందుకంటే మాది పైపు బయటకే ఉంటుంది కాబట్టి ఈజీగా కిందన పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ అయితే వేసేసి ఉప్పు దిష్టి తీస్తాం కదండి, ఉప్పు దిష్టి అయితే తీసేసి వేస్తాను. ఈరోజు అయితే మాత్రం పిల్లలు బాగా హెల్ప్ చేశారండి. మా పెద్దమ్మాయి అయితే మా చంటిదాన్ని ఆడిస్తుంది. ఇంక మా చిన్నదైతే నాకు ఈ janthikalu నొక్కడానికి ఆటికి కూడా బాగా హెల్ప్ చేసిందండి. ఇంకా తోపులోకి అయితే నేను ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు బియ్యము నానబెట్టుకొని రుబ్బుకున్నాను. కొంచెం పలచనట్టు అయి పలచన అయినట్టు అనిపించి కొంచెం గోధుమ పిండి వేసి ఇంకా అందులోనే బెల్లం ఉప్పు వేసి కలిపేసానండి. మనకి పైన తొక్క క్రిస్పీగా రావడానికి ఒక నాలుగు స్పూన్ల వరకు ఉప్మా నూక అయితే వేసుకుంటే అవి కాస్త క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, పైన బాగుంటాయి. ఇంక janthikalu అయితే మా అమ్మాయి నొక్కింది, నేనేమో వేసేస్తున్నాను. కానీ పిల్లలు మాత్రం, మా పిల్లలకి అన్ని పనులు వచ్చండి, అన్నీ నేర్పించాను. కానీ వాళ్ళకి ఏ పనులు చెప్పనండి. ఇంక అంతేనండి, అత్తవారి ఇళ్ళకి వెళ్ళాక ఎలాగూ చేసుకుంటారు కదా, ఇంకా మన ఇంట్లో కూడా ఇంకెందుకని సండే వచ్చినా కూడా ఇంక వాళ్ళకి పనులు చెప్పడం కానీ వాళ్ళతో అరవడం కానీ ఏది ఉండదండి. ఈరోజు అయితే తనే చేస్తాను అంది. ఇంక నాకు పని ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి కాస్త కూర్చోమన్నాను. ఇంకంతేనండి, ఆడపిల్లలంటే ఇంకంతే కదా. అమ్మగారింట్లో ముద్దుగా ఉండాలి, అత్తగారింట్లో బాధ్యతగా ఉండాలి. అలా ఉంటేనే వాళ్ళకి అందం, మనకి అందం. పిల్లలకైతే అదే చెప్తానండి. ఇంకా janthikalu కూడా చూసారా చాలా బాగా వచ్చాయి. ఈ జిబ్బు వచ్చేసి మేము సంక్రాంతిలో తెచ్చుకుంటామండి, జిబ్బి చేటాను ప్రతి సంవత్సరమును. అందుకే మా ఇంట్లో ఇంకా కనిపిస్తున్నాయి ఇవి. ఎంత నూనె కారిందో చూసారా. ఇంకా అదంతా తిరిగి అందులో వేసాను. ఇంకా బూరి పప్పు కూడా దగ్గర పడిపోయిందండి. మనం అలా దాన్ని బెల్లం వేసిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టి ఒకసారి కలిపి ఉంచేస్తే మనకు అడుగు కూడా మాడకుండా చాలా బాగా ఉడికిపోతుందండి. ఇంకా దాన్ని మెత్తగా మెదిపేసుకొని ఇంకా ఉండలు చుట్టుకొని బూరెలు ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇప్పుడు మా పాపకైతే అవి ఉండలు చుట్టమనిచ్చి నేను janthikalu తిప్పాను. ఇంకా అయిపోతున్నాయండి, బూరెలు వేసేస్తున్నాను. బూరెలు అయితే చెప్తే నమ్మరు, చాలా చక్కగా వచ్చాయి, తోకలు కూడా లేకుండా. పైన తోపంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంది, పూర్ణం మంచి స్వీట్నెస్ వచ్చింది, చాలా బాగున్నాయండి.
మా పిల్లలు కూడా అమ్మ వీడియో కోసమే ఫస్ట్ టైం బాగా చేసినట్టున్నావు అన్నారు. అంతేనండి, అన్ని విషయాల్లో అందరం పర్ఫెక్ట్ కాదు కదా. ఇప్పుడు మా పిల్లలు పెళ్లి వయసుకు వచ్చేసిన తర్వాత నాకు బూరెలు వేయడం వచ్చింది. ఈ విషయానికి మీరు నవ్వుతారా నమ్ముతారా? ఇంక ఈ పనంతా అయ్యేసరికి నాకైతే ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిపోయిందండి. ఈరోజు అనవసరంగా పెట్టుకున్నాను అనిపించింది జంతికల పని అయితే మాత్రం. ఆ పూర్ణ పిండి కూడా కలిపేస్తే నాకు ఈ పొయ్యి దగ్గరే దీపావళి అయిపోదును, మా వారి చేతిలో చీవాట్లు తినడానికి. ఆ పిండి తీసేయటం మంచిదైంది, ఆ కాస్త అయినా సరేను. janthikalu ఎలా అయినా చాలా టైం పడుతుంది కదండి. ఫైనలీ బూరెలు అయితే అయిపోయాయండి. అవే చూపిస్తున్నాను మీకు, బూరెలు అయిపోయాయని చెప్పేసి. చాలా బాగా వచ్చాయండి. అన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే అందరికీ కుదరవు అంటారు కదా ఈ బూరెలు అయితే మాత్రం. ఇంకా తర్వాత అవన్నీ ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకా రైసు, పప్పు, పులిహోర కూడా కలిపానండి. ఇంకా తోపు మిగులుతుంది కదా, వాటితో పొంగు బూరెలు కూడా వేసాను. మరి నాకు వీడియో షూట్ చేస్తూ చేయడం అయితే చాలా కష్టమైందండి, ఇంకా అందుకే ఇవి షూట్ చేయలేదు. ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఈ లోపేమో మా వారు, మేము ఆవదం కర్రలు కొడతామండి, దివ్వలు కొడతాం కదా, వాటికి ఆవదం కర్రలు మా ఆయన గారు ప్రిపేర్ చేస్తారు. ఇంకంతేనండి, నేను దీపం పెట్టేసాను, ఫ్రెష్ అయి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాను. ఇంక ఇంట్లో కూడా ఈ రోజంతా మట్టి ప్రమిదలతోనే దీపాలండి, ఇత్తడి ప్రమిదలు వెండి కుందులు ఏం పెట్టలేదు. చూసారా దీపాల మధ్య దేవుళ్ళు ఎలా వెలిగిపోతున్నారో. ఇంకా చిన్నమ్మాయి అయితే బయట దీపాలు కూడా వెలిగించేసింది. ఈ రోజంతా మా చిన్న పాప హెల్ప్ చాలా ఉందండి, చాలా బాగా చేసింది. అర్థం చేసుకుంటారండి, అర్థం చేసుకొని హెల్ప్ చేసే మనస్తత్వం వాళ్ళది. ఆ విషయంలో మాత్రం చాలా లక్కీ అండి మా పిల్లలైతేను. ఇంకా ఫైనలీ నేను కూడా రెడీ అయిపోయి గడపల దగ్గర అయితే దీపాలు పెట్టేశానండి. అక్కడ యాక్చువల్లీ అలా తిరుగుతున్నాను కానీ ఇంకేదో కాదు, రెడీ అయ్యాను కదా మీకు షో చేయడానికే, అన్నీ అయిపోయాయి అనేసి చెప్తున్నాను మీకు. ఈరోజు అయితే క్రాకర్స్ మాత్రం నేను బాగా కాల్చానండి, ఎప్పుడు కూడా అంతసేపు చేయలేదు. ఈసారి అయితే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది దీపావళి. అదిగోనండి దిబ్బలు కూడా కాల్చేసాము. అక్కడ చిచ్చుబుడ్డ అయితే వెలిగిస్తున్నాను. మా బుడ్డదానికైతే ఫస్ట్ దీపావళి కదండి, సరదాగా దాంతో ఒక క్రాకర్ అయినా కాల్పిద్దాం అనుకున్నాను. కానీ ఇంకా చంటిదైతే ఈ సౌండ్స్ అవి ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయండి పక్కన, ఈ థౌజండ్ వాలస్ అవిను. ఇంకా దెబ్బకి చాలా ఏడుస్తూనే ఉంది. సో దాన్ని అయితే రూమ్లో పెట్టేశాను, పెద్దమ్మాయి ఉంది దాని దగ్గర. మీ అందరికీ హ్యాపీ దీపావళి చెప్తున్నాను అక్కడ. సో ఇంకా ఇవి కూడా కాల్చేసి ఇంకా పైకి అయితే వెళ్ళిపోవాలి, పాప ఏడుస్తుంది.
ఇంకంతేనండి, ఫైనల్లీ అరిటాకుల్లో భోజనాలు కూడా చేస్తాము. ఈ చిన్న వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.